హాయ్ అండి. Welcome to Avanthika vlogs. నాలుగు రోజులు నాకు వేరే వర్క్ ఉండటం వల్ల ఇంటిని సరిగా పట్టించుకోలేదు. ఆ దెబ్బకి ఇల్లు చూసారా ఎట్లా అయిపోయిందో! అవన్నీ ఇడిచిన బట్టలు ఉతకాల్సినవన్నమాట. ఎంత దారుణంగా తయారైందో చూడండి ఇల్లు. మనం ఒంట్లో ఆడవాళ్ళం ఒంట్లో బాగున్నా, బాగోకపోయినా, నాలుగు రోజులు లేకపోయినా పనులన్నీ మన కోసమే ఎదురు చూస్తాయి అనడానికి ఇదొక నిదర్శనం అనమాట. చూపిస్తాను చూడండి ఇంకా ఎన్ని పనులు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి అనేది. లక్కీలీ ఈ బట్టలన్నీ ఉతకాల్సిన అవసరం అయితే లేదు నాకు. వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి అంత బాధ ఏం లేదు. ఒక బకెట్ బట్టలైతే తీసుకొని అవసరమైనంత వరకు అవి తీసుకెళ్ళి వాషింగ్ మిషన్‌లో వేద్దామని వెళ్తున్నాను. ముందు బట్టల్ని వాషింగ్ మిషన్‌లో వేసామంటే అవి అయ్యేలోపు మిగిలిన పనులన్నీ చేసుకుంటూ ఉండొచ్చు అనేది నా ఉద్దేశం అనమాట. ఇదిగోండి వంటగది పరిస్థితి ఇట్లా ఉంది. ఎంత దారుణంగా భయంకరంగా ఉందో కదా! మనం నాలుగు రోజులు చేయకపోయినా, పది రోజులు చేయకపోయినా ఇంకింతే ఎదురు చూస్తూ ఉంటుంది మన కోసం అది వంటగది అనమాట. వంటగదే కాదు ఏ గదైనా సరే అది క్లెన్లీనెస్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, మనం ఎప్పుడొచ్చి క్లీన్ చేస్తామా అని చెప్పి. ఇంట్లో ఇంకా మగవాళ్ళని కూడా అనుకోవడానికి లేదులేండి. వాళ్ళు బయటికెళ్ళి డ్యూటీలు చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో కూడా అన్నీ సర్ది పెట్టుకోవాలి అంటే అది మనలాగా కొంచెం కష్టమైన విషయమే కాబట్టి ఇంకా వాళ్ళని కూడా బ్లేమ్ చేయడం అనవసరం. ఇంక నేను వంటగది క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. స్టవ్ పరిస్థితి చూడండి ఎట్లా ఉందో. మరీ ఇంత దారుణంగా ఉంచుకొని వంట చేయాలన్నా కొద్దిగా కష్టమేమన్నమాట. కాబట్టి ఇంకా క్లీనింగ్ మొదలు పెడతాను ఇక్కడి నుంచే. ఇక్కడ గిన్నెలు కనపడుతున్నాయి కదా, ఈ గిన్నెలు నేను ఈ బుట్ట నిండుగా గిన్నెలు తోమాను ఆల్రెడీ ఒక వాయి గిన్నెలు. అయినా సరే అవి కొన్ని వాడేసాను ఆ తోమిన గిన్నెలు, అందుకే కొన్నే కనపడుతున్నాయి మీకు. నెక్స్ట్ ఇంటి బయట చూపిస్తున్నాను చూడండి, బూజు ఎంత దారుణంగా పట్టేసేసిందో. వీడియోలో అంత క్లీన్గా కనిపించట్లేదేమో కానీ బయట లైవ్లో చూస్తుంటే మాత్రం అసలు చాలా ఘోరంగానే ఉంది. నాలుగు రోజులకి పట్టించుకోలేదన్నావు, నాలుగు రోజులకి ఇంత దారుణంగా బూజు పట్టేసిందా అనేసి మీరు అనుకుంటారేమో. మా బిల్డింగ్కి ఏంటంటే ఇంకా మెయింటెనెన్స్కి ఒక వర్కర్ని అంటూ పెట్టుకోలేదు క్లీన్ చేయడానికి. కామన్ ఏరియా కానివ్వండి, లేదు ఇంకా ఖాళీగా ఉన్న ఫ్లాట్స్ కానివ్వండి కొన్ని ఉన్నాయి. అవి క్లీనింగ్కి పర్పస్ మీద ఎవరిని వర్కర్ని అయితే పెట్టుకోలేదు. పెట్టుకోలేదు కాబట్టి మనం మేమున్న ఫ్లాట్ వరకు అయితే క్లీన్ చేసుకుంటున్నాం అంతవరకే. కానీ పక్క ఫ్లాట్స్ క్లీనింగ్ లేదు కదా, అక్కడ సాలెపురుగులు ఉండి అవి ఈ ఏరియాలోకి మన ఏరియాలోకి మన ఇంటి ముందు కూడా వచ్చేస్తా ఉండి గూళ్ళు పెడతా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈజీగా అసలు బూజు ఇల్లు క్లీన్ చేసిన రెండు రోజులు కూడా అసలు క్లీన్ చేసినట్టు ఉండదు. ఇంకా ఆటోమేటిక్గా బూజు వెంట వెంటనే పెట్టేస్తూ ఉంటాయి అన్నమాట.
ఎవరైనా తెలియని వాళ్ళు కానీ చుట్టాలు కానీ వచ్చారనుకోండి ఇంటికి, అనుకుంటారు వాళ్ళు, అమ్మో ఇంట్లో అసలు ఆడవాళ్ళు ఉంటున్నారా ఉండట్లేదా, లేకపోతే కనుక అసలు ఇల్లు క్లీన్ చేస్తారా లేదా వీళ్ళు అనేసి అనుకుంటానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంత దారుణంగా పట్టేస్తుంది బూజు. కేవలం ఈ బాల్కనీ అంతా పైన పార్ట్ వరకే క్లీన్ చేయడానికి నాకు గంట పైనే టైం పట్టింది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంటి లోపల విండోస్ క్లీనింగ్ పెట్టుకున్నాను. మాకు చుట్టూ అంతా ఓపెన్ ప్లేసే బాగా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈజీగా దుమ్ము పట్టేస్తూ ఉంటుంది. అంత మట్టితో ప్లేస్ ఉంటుంది కాబట్టి బాగా గాలి ఓపెన్ ఏరియాలో గాలి ఎక్కువగా వచ్చి ఈజీగా దుమ్ము ధూళి లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి నేను ఇంచుమించు ఇంచుమించు వారం రోజుల నుంచి కూడా విండోస్ క్లీనింగ్ అయితే చూడలేదు. బాగా దుమ్ము పట్టేసేసింది. లోపల నుంచి బయటికి చూడడానికి కాస్త మసక మసకగా కనిపించే అంత ఇదిగా ఉందన్నమాట ఆ విండో. ఇంకా అది ఒక పెయింట్ బ్రష్ తీసుకొని ఆ నెట్ కానివ్వండి లోపల అదంతా క్లీన్ చేస్తూ ఉంటాను. విండోస్ ఎప్పుడూ అంతేను, పెయింట్ బ్రష్ ఒకటి తీసుకొని క్లీన్ చేస్తూ ఉంటాను. ఈజీగా క్లీ క్లీన్ అయిపోయిద్ది దుమ్ము అంతా. ఇప్పుడు చూపిస్తుంది వేరే విండో. ఇక్కడ నుంచి బాగా వెలుతురు లోపలికి వచ్చి ఈ వీడియోలో అంత క్లీన్గా కనపడట్లేదు కాబట్టి ఇంక నేను కట్ చేసేసాను ఇదైతే. తర్వాత రూమ్స్ వన్ బై వన్ ఎక్కడవక్కడ సర్ది పెట్టేస్తే కనుక ఇల్లు క్లీన్ చేయొచ్చు, ఏమీ అడ్డం లేకుండా ఉంటాయి ఊడ్చేటప్పుడు అని చెప్పేసి హాల్ నుంచి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఆ తర్వాత వేరే రూమ్లో ఉతకాల్సిన బట్టలు ఇంకా అలాగే ఉన్నాయి కదా చాలా వరకు, వాటన్నిటిని ఒక మూలకి సర్ది పెట్టేస్తే ఇల్లు క్లీన్ చేసేటప్పుడు అడ్డం లేకుండా ఉంటాయి అని చెప్పి అన్నీ మళ్ళీ వేరే ఇంకొక బకెట్ తీసుకొచ్చి సర్దేసి ఒక మూలకు పెట్టేసేసాను. నెక్స్ట్ మంచం దగ్గర పరిస్థితి చూడండి, భయానకం అనమాట. ఎక్కడో అక్కడే ఉన్నాయి. అవన్నిటిని మళ్ళీ నీట్గా ఎక్కడొక్కడ సర్ది పెట్టేసాను. ఇప్పుడు వచ్చాను వంటగది దగ్గరికి, వంటగది క్లీన్ చేయడానికి. డబ్బాలన్నిటినీ ఫస్ట్ ఎక్కడొక్కడ ఆ బండల మీద నుంచి తీసేసి కబోర్డ్లోకి సర్దేయాలని డిసైడ్ అయిపోయాను. అన్ని డబ్బాలు కిందే ఉంటే క్లమ్జీ క్లమ్జీగా మెస్సీగా అసలు చూడడానికి ఏం బాగాలేదు కదా. క్లీన్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి. సామాను కబోర్డ్లో పట్టినంత వరకు కూడా సర్దేసేసాను బండల మీద నుంచి తీసేసి. ఇంకా సింక్ నిండా గిన్నెలు బోల్డన్ని అయితే పోగైనాయి, వాటిని క్లీన్ చేసేస్తున్నాను ఇప్పుడైతే. ఇల్లు ఏదో చిన్నది చిన్న దాంట్లో ఉన్నంత వరకు కూడా పెద్దది ఉంటే బాగుండు, పెద్ద ఇల్లు ఉంటే బాగుండు మనకు కూడా అనేసి అనుకుంటాం. కానీ వన్స్ ఎప్పుడైతే పెద్ద ఇంట్లోకి మనం షిఫ్ట్ అవుతామో ఇంకా ఆ క్లీనింగ్ పనులు అవన్నీ చేయలేక అసలు అప్పుడు అనిపిస్తుంది అమ్మో పెద్దిల్లా అనేసి. ఇల్లు ఎంత విశాలంగా ఉంటే అంత ఎక్కువ పని ఉంటుందన్నమాట మనకి.
ఇప్పుడు చూపిస్తున్నాను కదా కిచెన్, ఇది ఓవరాల్గా ఆఫ్టర్ క్లీనింగ్ అనమాట. నెక్స్ట్ హాల్లోకి వచ్చేసాను. టీవీ యూనిట్ దగ్గర ఎక్కడ దుమ్ము అక్కడే ఉండింది. టీవీ యూనిట్ మీదే ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసేసారనమాట. పెట్టాల్సిన వస్తువులు, పెట్టకూడని వస్తువులు అన్నీ పెట్టేశారు. వీలైనంత వరకు కూడా అదంతా క్లీన్ చేసి ఎక్కడవక్కడ పెట్టేశాను. ఇందాక దీని మీద ఉన్న దుప్పట్లు తీసి మంచం మాత్రం ఎత్తకుండా వదిలేశాను కదా, ఇప్పుడు అది తీసేసాను. విండోస్ ఎటు క్లీన్ చేశాను కదా, నెక్స్ట్ డోర్స్ ఏంటి, ఆ తర్వాత మస్కిటోస్ రాకుండా మెష్లు వేయించాము. సో ఆ మెష్లు క్లీనింగ్ ఏంటి, వీలైనంత వరకు అన్నీ ఇంకా క్లీనింగ్ పని అయితే పూర్తి చేసేసాను. వీడియోని ఎక్కువ ల్యాక్ చేయకుండా ఉన్నాం కదా అని చెప్పి నేను ఎంతకెంత స్పీడ్లో పెడుతున్నా సరే ఇంకా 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 పని ఉంటానే ఉంది, ఇంకా ఇంకా వీడియో ఉంటానే ఉంది. యాక్చువల్గా ఇది రెండున్నర నుంచి మూడు గంటలు తీసిన వీడియో అండి. నేను చాలా చాలా తక్కువ టైంకి ఎడిట్ చేస్తున్నాను ఇదైతే, ఎందుకు బోర్ కొట్టకుండా ఉంటుంది చూడ్డానికి అని చెప్పి. ఇదేనండి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలా ఉట్టి నీళ్ళతో కడుగుతుంటే నాకు ఆ నేల మీద ఉన్న దుమ్ము పూర్తిగా పోయినట్టుగా అనిపించక నేను సర్ఫ్ వేసి బాగా రుద్ది రుద్ది కడుగుతున్నాను. సో ఇంకా అదంతా అయితే నేను కట్ చేశాను చాలా వరకు. ఇంకొకటి, ఇంకా ఎంత కడిగినా సరే, ఎంత గట్టిగా అదింపెట్టి చీపురుతో రుద్దుతున్నా సరే ఒక చోట ఇంకా జిడ్డుగానే అనిపించింది నాకు. ఆ దెబ్బకి నేను ఏం చేశానంటే, బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, అది ఆ బ్రష్ మాదైతే చాలా గట్టిగా ఉంటుంది. ఆ బ్రష్ తీసుకొచ్చి కూర్చొని గట్టిగా రుద్ది రుద్ది కడుగుతున్నాను నేల మీద. ఆ క్లిప్పింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను వాష్ చేస్తున్నాను కదా, అదైతే కామన్ ఏరియా అండి. చెప్పాను కదా క్లీన్ చేయడానికి ఈ బిల్డింగ్కి అయితే ఎవరిని ఇంకా పెట్టుకోలేదు అని చెప్పి, కాబట్టి ఆ కామన్ ఏరియా కూడా నేనే క్లీన్ చేసేస్తాను. కామన్ ఏరియాని క్లీన్ చేయకపోయినంత మాత్రాన మనల్ని ఎవరు క్వశ్చన్ చేసేవాళ్ళు ఉండరనుకోండి, కానీ మనం తిరిగే వాతావరణం, మన చుట్టుపక్కల ఉన్న అట్మాస్ఫియర్ క్లీన్గా ఉంటే మనకే మంచిది అన్నట్టు ఆ కొద్ది ప్లేస్ మాత్రం నేనే క్లీన్ చేసేసుకుంటా. ఎవరో వస్తారులే, వాళ్ళే చేయించుకుంటారులే క్లీనింగ్ అని చెప్పి నేనైతే వెయిట్ చేయను. పొద్దుటి నుంచి చేసిన దాన్ని చేసినట్టే ఉన్నాను, కానీ ఇంకా ఇంకా క్లీనింగ్ పనులు ఏదో ఒకటి నా కోసం ఎదురు చూస్తున్నట్టుగానే ఉన్నాయి. ఒక రెండు మూడు రోజులు చేసుకుంటా పోతే కానీ తర్వాత ఇల్లు సరైన స్థితిలోకి, అంటే నా హ్యాండిల్లోకి రాదనమాట. నాలుగు రోజులు పట్టించుకోకుండా ఉంటే మీ ఇంట్లో పరిస్థితి కూడా ఇంతే దారుణంగా ఉంటుందా, లేకపోతే పర్వాలేదు ఎక్కడిదక్కడే ఉంటవి నీట్గా అని చెప్పి అంటారా? కామెంట్ చేసి చెప్పండి. Thank you.